రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సర్వసాధారణం. కానీ దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది. రాజకీయ నాయకులు, మేధావులు, జర్నలిస్టులు, అనలిస్టులు ఎవరైనా సరే రాజకీయాల్లోకి సున్నిత విషయాల్ని, సంబంధం లేని మహిళలను లాగకూడదు. వాటి పర్యవసనాలు తీవ్రంగా ఉంటాయని చాలా ఉదంతాలు చెప్పినా కొంతమంది ఇంకా మారడం లేదు. తాజాగా సాక్షి ఛానల్లో టెలికాస్ట్ అయిన ఒక చర్చా కార్యక్రమంలో అమరావతి వేశ్యల రాజధాని అని ఓ జర్నలిస్ట్ మాట్లాడడం వివాదాస్పదమవుతోంది. ఈ ఇష్యూ అయింది ఒక పార్టీకి చెందిన ఛానల్లో కాబట్టి సహజంగానే దీన్ని రాజకీయం చేయాలని మిగతా పార్టీల వారు ప్రయత్నించి అందులో సక్సెస్ కూడా అయ్యారు. కానీ నిజంగా మహిళల గౌరవానికి భంగం వాటిల్లకుండా సదరు రాజకీయ పార్టీలు వ్యవహరిస్తున్నాయా అంటే నో అనే చెప్పాలి. అమరావతి మహిళలపై చేసిన నీచ వ్యాఖ్యల్ని నాగరిక సమాజం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదించదు. అందరూ దీన్ని తప్పనిసరిగా ఖండించాల్సిందే. అయితే ఈ కామెంట్స్ పై నిరసన వ్యక్తం చేస్తున్న వారిలో ఏ మేరకు నిజాయితీ ఉందో గ్రహించాల్సిన అవసరం ఉంది. ఆ పార్టీ అని కాదు, ఈ పార్టీ అని కాదు, అన్ని రాజకీయ పార్టీల్లో ఇలా మహిళలను అవమానించేవారు చాలానే ఉన్నారు. కాకపోతే దొరికినోడు దొంగ. ఆ టైంలో మిగతా పార్టీల వారికి ఆడవారిపై అమాంతం గౌరవం పెరిగిపోతుంది. ఆడవాళ్ల గురించి, వారి గొప్పతనం గురించి పెదరాయుడిలో మోహన్ బాబులాగా లెక్చర్లు ఇస్తుంటారు. అది కూడా అందరి విషయంలో ఇలా స్పందించరు. కేవలం తమ పార్టీ వారిని అంటేనే వారికి ఆడవాళ్ల గొప్పతనం తెలుస్తుంది. ప్రతి మహిళ గౌరవనీయురాలే. హోదాలను బట్టి ఇందులో హెచ్చుతగ్గులుండవు. కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విచిత్ర పరిస్థితి ఉంది. కేవలం TDP లో పేరున్న కొంతమంది మహిళలకు మాత్రమే గౌరవ మర్యాదలున్నట్టు రాజకీయాలు నడుస్తున్నాయి. jagan కుటుంబంలోని మహిళలు, అలాగే వైసీపీ మద్దతుదారులైన స్త్రీలపై నిత్యం ఎంత అనుచిత కామెంట్స్ చేస్తున్నారో, ఏకంగా jagan సతీమణి భారతిపై ఎలాంటి దిగజారుడు వ్యాఖ్యలు చేశారో అందరికీ తెలిసిందే. TDP జనసేనలకు చెందిన కొందరు నాయకులు రోజా గురించి నీచాతి నీచంగా కామెంట్స్ చేశారు. దివంగత ఎన్టీఆర్ సతీమణి నందమూరి లక్ష్మీ పార్వతి విషయంలో TDP అనుకూల మీడియాలో హేయమైన చర్చలు నడిపారు. ఆమె వ్యక్తిత్వాన్ని దారుణంగా కించపరిచారు. Pawan Kalyan స్వయంగా మా అమ్మని తిట్టించింది TDP పార్టీ అని ఆవేదన చెందారు. ఇప్పుడు ఆయన వారి పంచనే ఉన్నాడనుకోండి. అలానే వైసీపీ వాళ్లు అమరావతి మహిళలను ఉద్దేశించి మొహానికి రంగులేసుకుని కూర్చుంటున్నారంటూ అప్పట్లో మాట్లాడారు. అమరావతి ఒక శ్మశానమని ఇంకో పెద్ద మనిషి నోరు పారేసుకున్నారు. అక్కడి ఆడబిడ్డలను పెయిడ్ ఆర్టిస్టులంటూ వైసీపీ లీడర్లు హేళన చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇక ఎన్నికల ప్రచారంలో jagan ఉద్దేశించి ప్రధాని మోదీ భార్య, తల్లి గురించి చంద్రబాబు ఏమేం మాట్లాడాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇలా మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు వారి వారి రాజకీయ అవసరాలను బట్టి ఆయా పార్టీలు వ్యవహరించాయి. ఈ రోజున వారంతా మహిళలపై ఎంతో గౌరవం ఉన్నట్టు నీతులు చెబుతున్నారు. ఎవరైనా సరే మహిళల ఆత్మాభిమానాన్ని, గౌరవ మర్యాదలను మంటగలిపే వ్యాఖ్యలు ఎవరు చేసినా తప్పే. పార్టీలు, నాయకులు, స్థాయిలు, హోదాలతో సంబంధం లేదు. ఆ లెక్కకొస్తే మహిళలను గౌరవించని వాడు మనిషే కాదు. కేవలం రాజకీయ ప్రయోజనాల్ని ఆశించి వివాదాన్ని అస్త్రంగా వాడితే మహిళల గౌరవం పెరగదు. అది మహిళా సమాజం కూడా గుర్తించాలి. ఇలాంటి నీచ వ్యాఖ్యల పట్ల పార్టీలతో సంబంధం లేకుండా అందరూ ఏకమై ఈ కలియుగ దుశ్శాసనులను తరిమి కొట్టాలి.